హలో ఫ్రెండ్స్, భారత రాజ్యాంగాన్ని రచించినది ఎవరు అనేది చాలామందికి డౌట్ ఉంది. మనకు రేపు వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్త్ అంటే ఇండియన్ రిపబ్లిక్ డే వస్తుంది, గణతంత్ర దినోత్సవం. అంటే మన భారత రాజ్యాంగాన్ని ఆ రోజు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రవేశపెట్టారు. అసలు భారత రాజ్యాంగం అంటే ఏంటి? ఈ ఇండియాలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి హిందూ, ముస్లిము, క్రిస్టియను ఆ భగవద్గీత, తర్వాత ఖురాన్, బైబిల్ను ఏ విధంగా పవిత్ర గ్రంథంగా చూస్తారో దాని తర్వాత లేదా దానికంటే ముఖ్యంగా పవిత్రంగా చూడాల్సిన గ్రంథమే ఈ యొక్క భారత రాజ్యాంగం. సరే, భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాయలేదన్నారు కొంతమంది, ఎవరు దేశద్రోహులు వాళ్ళు. ఎందుకంటే ఇది మనం జాతీయతత్వం కాదు కానీ, అంటే సూడో జాతీయతత్వం కాదు కానీ, ఉండే చరిత్రను తప్పుగా మనం తెలుసుకోకూడదు, తప్పుగా ఫాలో అవద్దు. విత్ ఎవిడెన్స్తో మనం చూద్దాం. రాజ్యాంగ పరిషత్తు డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో ఏర్పడింది. జనవరి ట్వంటీ ఫిఫ్త్ పంతొమ్మిది వందల యాభైన పూర్తయింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన ఆమోదమైంది. సో రాజ్యసభ, లోక్సభ సీట్లు ఇందులో మొత్తము ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు రెండు వందల ఎనిమిది, ఆల్ ఇండియన్ ముస్లిం లీగ్కు డెబ్బై మూడు, అదర్స్ పదహైదు, ప్రిన్స్లీ స్టేట్స్ తొంభై మూడు. ప్రిన్స్లీ స్టేట్స్ అంటే రాచరిక రాష్ట్రాలు. అవి ఏ బ్రిటిష్ ఇండియాలో కూడా ఎటువంటి వాటి మీద ఆముఖ్యత తెల తెలపకోకుండా ఆముఖ్యం తెలపకోకుండా స్వతంత్రంగా ఉన్నాయి. అవి హైదరాబాదు, సోలాపూరు, ఉదయ ఉదయపూరు, అంటే ఇలా ఎగ్జాంపుల్ కొన్ని ఉన్నాయన్నమాట. మొత్తం తొంభై మూడు ఉన్నాయి. ఇవి ఇవన్నీ ఉన్నాయి. ఇందులో స్వతంత్రంగా బ్రిటిష్ ఇండియా కాకుండా ఉన్నటివి ఈ తొంభై మూడు రాచరిక రాష్ట్రాలు. మొత్తం ముప్పై మూడు వందల ఎనభై తొమ్మిది మంది ఇందులో, అంటే ఇక్కడ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో సభ్యులుగా ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక నూరు మంది పాకిస్తాన్కు వెళ్ళిపోవడంతో మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది మంది అయ్యారు. లక్నోలో సమావేశము ఏర్పరిచారు. పదకొండు సార్లు సమావేశం జరిగింది. ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఈ యొక్క రాజ్యాంగ పరిషత్తు ఏడు మంది సభ్యులతో ముసాయిదా కమిటీ అంటే డ్రాఫ్టింగ్ కమిటీని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్ అంటే అధ్యక్షునిగా ఏర్పరిచారు. అందులో ఎవరెవరు ఉన్నారు అంటే అల్లాడి కృష్ణమాచారి ఉన్నాడు, తర్వాత గోపాలకృష్ణ గారు ఉన్నారు, తర్వాత అంబేద్కర్ ఉన్నారు, కేఎం మున్షి ఉన్నారు, మహమ్మద్ సదుల్లా ఉన్నారు, తర్వాత బిఆర్ మిట్టల్ ఉన్నారు, డిపి ఖైతార్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు. సరే, మరి ఏమైంది? Article five six seven eight nine sixty three twenty four three sixty six three sixty seven three seventy nine three eighty three eighty eight three ninety one three ninety two three ninety three and three ninety four ఇవన్నీ వచ్చేసి నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మాత్రమే వచ్చాయి. మిగిలినవి ఆ తర్వాత జనవరి ఇర జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో చేర్చి రిపబ్లిక్ డేగా సూచించారు. అంటే ఇండియా గణతంత్ర రాజ్యంగా సూచించారు. అంటే replacement of constitution from the British constitution.
డ్రాఫ్టింగ్ కమిటీలో మెంబర్ అయినటువంటి ఒకతను టిటి కృష్ణమాచారి రాష్ట్రపతికి ఇలా చెప్పారు, కాన్స్టిట్యూషన్ రాయడం అంటే చాలా విజ్ఞానం ఉండాలి, అది అంబేద్కర్కి తప్ప మా ఆరు మందికి సరిగ్గా లేదు, మొత్తం బాధ్యత అతనికే ఇచ్చాము, అతడు ప్రజా సంక్షేమం, చట్టం, న్యాయం అన్ని ప్రజలకు అందేలా న్యాయపరమైన మార్పులు చేస్తూ భారత రాజ్యాంగము విధానంలో ఎంతో మాకు తోడ్పడ్డాడు అని చెప్పారు. వెంటనే అంబేద్కరు నాకు అడ్వైజర్గా ఉన్న బిఎన్ రావు గారు, మిగతా వాళ్ళు మేమంతా కలిసే మొత్తం ఎనిమిది మంది ఏడు మందిని ఈ యొక్క భారత రాజ్యాంగానికి తోడ్పడాము అని చెప్పారు. ఇక్కడ మనం తెలుసుకోవాలంటే ఏంటంటే ఉదాహరణ చూద్దాం. చదువు నేర్పించేది ఉపాధ్యాయుడు, చదువు నేర్చుకునేది రాసేది విద్యార్థి. విద్యార్థి పరీక్ష రాశాడంటే అందులో తప్పులు ఒప్పులు చూడకుండా మార్కులు ఉపాధ్యాయుడు వేస్తాడా? వేయడు. జవాబును సవరించి మళ్ళీ విద్య నేర్చుకోమంటాడు ఒకవేళ ఆ విద్యార్థి తప్పుగా రాస్తే. సో ఇందులో ఉపాధ్యాయుడు ఎవరు? అంబేద్కర్. ఉపాధ్యాయుడు లాగా అంబేద్కర్. అంటే వాళ్ళు రాసినటువంటి ఆ యొక్క మిగతా వాళ్ళు రాయడంలో తోడ్పడినటువంటి రాజ్యాంగాన్ని అతను కరెక్షన్ చేసి అందులో ఒప్పులు తప్పులు సవరించి భారత ప్రజలకు ఉపయోగకరంగా, అంటే మొత్తం బడను అంతా రెస్పాన్సిబిలిటీ అంబేద్కరే తీసుకున్నాడని కృష్ణమాచారి చెప్పారు. భారత రాజ్యాంగానికి కాలిగ్రఫీ అంటే బాగా డిజైన్గా చేసినది బిహారీ నరేన్ ప్రేమ్ అనేటువంటి వ్యక్తి. అంటే అందరి కృషితో రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా పరిశీలించి అంబేద్కరు పూర్తి బాధ్యత వహించి మన ఇండియాకు అందించాడు. సరే, రాజ్యాంగంలో ఎక్కువ శాతం అంబేద్కరు యొక్క ప్రోత్సాహము బాధ్యత ఉంది కాబట్టి అతన్ని మనము భారత రాజ్యాంగ పితామహుడు అని అంటాం. సో రాసిందంటే చేత్తో రాయడం అని కాదు, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. వాళ్ళు చాలామంది రాసింది అంబేద్కర్ కాదని కొంతమంది అంటున్నారు, తప్పు. ఎక్కువ బాధ్యత తీసుకొని కృషి చేసి ఎక్కువ కృషి చేసి సెల్ఫీస్ లేకుండా ప్రజల కోసం తోడ్పడింది ఎక్కువ శాతం అంబేద్కర్. ఎలా అంటే చెప్తాను. రామాయణాన్ని రాసింది ఎవరు అంటే మనం ఏం చెప్తాం? వాల్మీకి అంటాం. మరి తులసిదాస్ కూడా రాశాడు కదా, అతన్ని మొదటగా మనం ఎందుకు చెప్పాం? ఎందుకంటే పూర్తి బాధ్యత వాల్మీకిది కాబట్టి. అక్కడ అంటే పర్సంటేజ్ అలా ఎవడు ఎక్కువ బాధ్యత తీసుకున్నాడు, ఎక్కువ చేశాడని. రామాయణాన్ని వాల్మీకి రాశాడు, తులసిదాస్ రాశాడు, కానీ వాల్మీకిని ఎందుకు అంటున్నాం? ఎక్కువ బాధ్యత వాల్మీకి. సో భారత రాజ్యాంగాన్ని కూడా రాసినటువంటి ఏడు మంది సభ్యుల్లో ఎక్కువ బాధ్యత బిఆర్ అంబేద్కర్కు ఉంది కాబట్టి మనం బిఆర్ అంబేద్కర్ అంటాం. బాధ్యత లేకుండా ఊరికి రాసినామంటే రాసినాము, ఇదే పాండి ఇంకా ఫాలో కాండి అంటే మనకు ఎటువంటి రూల్స్ ఉండవు, అన్నీ లీగల్గా ఉంటాయి. అతను బాగా ఏ టు జెడ్ పరిశీలించి చేశాడు కాబట్టి పూర్తి బాధ్యత బిఆర్ అంబేద్కర్ది. అది తెలుసుకోవాలి వాళ్ళు, ఎందుకంటే ఇది చాలామంది తప్పుదోవ పోకూడదు చరిత్ర అనే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా గుర్తుపెట్టుకొని ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి ఏంటైనా ఉంటే చెప్పండి, చేస్తాను, వాటి గురించి సరైన వివరణ ఇస్తాను. ఓకే, ఇంకొకసారి భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you for watching. Please subscribe our channel.